Welcome to Venkatesh Manuguru YouTube channel. Friends చూడండి, మన ఆటో మీద రెయిన్ కవర్ అయితే కొనడం అయితే జరిగింది. ఈ రెయిన్ కవర్ ఎంత అయింది, మన ఎక్కడ కొన్నాను, క్వాలిటీ ఎలా ఉందనేసి ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో మీరు ముందుగానే వెళ్ళి కంగారు పడి అయితే ఏది పడితే అది ఆర్డర్ అయితే పెట్టుకోకండి. సో ఇది వచ్చేసి నాకు బ్లూ కలర్లో ఉందండి రెయిన్ కవరు. నాకు చాలా తక్కువ ధరనే వచ్చింది, చాలా బాగుంది. సో చూసుకోండి, చూద్దాం రండి. దీనికి కారు కారు టైపు మనకి పెట్టుకోవడానికి క్లిప్పులు కూడా ఇచ్చేశారు. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. అసలు మనకి చుక్క కూడా లోపలికి పోదండి, వాటర్ వచ్చేసి చాలా బాగుంది, క్వాలిటీగా ఉంది, చీప్ అండ్ బెస్ట్. సో మనకి కార్లకే కాదు, మన ఆటోలకు కూడా మనకి రెయిన్ కవర్లు అనేటివి ఉన్నాయండి. చాలా కాస్ట్ ఎక్కువలో ఉన్నాయి, కాస్ట్ తక్కువలో ఉన్నాయి. ఎందుకంటే మనకి ఇలా వేసుకుంటే ఏమైందంటే వచ్చేది మనకి వర్షాకాలం కాబట్టి మనకి ఈ రెయిన్ కవర్ అనేది మనకి చాలా విధంగా అయితే మనకి ఉపయోగపడుతుందండి. మనకి రస్ట్ కూడా రాదు, ఆటోకి వచ్చేసి రస్ట్ రాదు. అలా అని ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అలా వేసి ఉంచకూడదు. మనకి చెమ్మ పోవాలా, వర్షం పడి ఆగిపోయిన తర్వాత మనం దీన్ని అయితే తీసేసి అలా పక్కన ఆరేసుకుంటే మనకి ఆటో మీద ఉన్న చెమ్మ కూడా మనకి ఆరిపోయి మనకి ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత మనం వేసుకోవచ్చు. ఇదిగోండి రెయిన్ కవర్ అండి, చాలా బాగుంది. నేను ఇప్పుడు దీనికి ఎంత స్టార్ రేటింగ్ ఇవ్వచ్చు అంటే ఒక ఫోర్ స్టార్ రేటింగ్ అయితే ఇవ్వచ్చు రెయిన్ కవర్కి. ఇది వచ్చేసి నాకు దాదాపు నాలుగు వందల డెబ్బై రూపాయల దాకా అయితే పడింది ఈ రెయిన్ కవర్ వచ్చేసి. దీని కొని నేను దాదాపు ఒక పదిహేను పది రోజుల దాకా అవుతుందండి ఇది రెయిన్ కవర్ కొని. సో ఇప్పుడు మనకి చిన్న చిన్న జల్లు వచ్చినా కానీ లోపలికి పోదు. మనకి సీట్లు కానీ లోపల చాయిస్ ప్లాట్ఫారాలు కానీ అసలు ఏమీ రస్ట్ రాదు, అసలు లోపలికి చెమ్మ అనేది కూడా పోదు. అంత క్వాలిటీగా బెస్ట్గా ఉంది ఈ రెయిన్ కవర్ వచ్చేసి. దీని మీద ఇంకా క్వాలిటీ ఎక్కువ కూడా ఉన్నాయండి, ఇంకా క్వాలిటీ ఎక్కువ ఉన్నది. అది వచ్చేసి ఏడు వందలు ఎనిమిది వందల దాకా ఉన్నాయి. అసలు నిమ్ము కూడా లోపలికి పోదు, జబర్దస్త్ ఉంటుంది. ఇది వచ్చేసి ఐదు వందలు అయింది నాకు. దీన్ని ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. చాలా చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి, మీరు కూడా తొందరగా వెళ్ళి ఆర్డర్ అనేది చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఒక లైక్ చేయండి, మీ వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. ఇవి మనకు వచ్చేసి కవరు ఐదు వందల రూపాయల దాకా పడిందండి. బాగుంది, క్వాలిటీ పరంగా ఏదైనా చూసుకున్న పర్లే, ఓకే.